Hi friends, welcome to my channel. తల్లి కాబోతున్న అను కుచిల చేసిన పనికి బయటపడ్డ మురళి నిజస్వరూపం. ఒకటైన పద్మావతి విక్కి నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు కుచిల ద్వారా మురళి నిజస్వరూపం ఎలా బయటపడబోతుంది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అను ఆర్య ఇద్దరూ కూడా దిగులుగా ఉండడం, ఒకరికొకరు మాట్లాడకపోవడం చూసిన విక్కీ పద్మావతి అయితే వాళ్ళిద్దరినీ నిలదీస్తారు. వాళ్ళిద్దరినీ నిలదీయడంతో అప్పుడే అక్కడికి వచ్చిన కుచిల అయితే అంటూ ఉంటుంది, అసలు వీళ్ళిద్దరూ ఇలా ఎందుకున్నారో తెలుసా? ఈ అను ఆర్యని రెండో పెళ్లి చేసుకోమంది, అందుకని ఆర్యకి కోపం వచ్చి అనుతో మాట్లాడడం మానేశాడు అని అంటూ ఉంటుంది కుచిల అయితే. అప్పుడే పద్మావతి అయితే, ఏంటక్క ఇది, ఎందుకు నువ్వింత పని చేశావు అని అడుగుతూ ఉంటుంది. బావగారిని మళ్ళీ రెండో పెళ్లి ఎందుకు చేసుకోమన్నావో అని అడగంగానే అప్పుడే ఇక అను అయితే ఏడుస్తుంది. ఏడుస్తావెందుకు చెప్పు, నీలో లోపముందని, అందుకే ఆర్యాని మరొక పెళ్లి చేసుకోమని చెప్పానని చెప్పు అని కుచెల అంటూ ఉంటుంది. నువ్వు చెప్పక్క ఏం జరిగింది అని అనగానే, నాకు పిల్లలు పుట్టే అవకాశం తక్కువగా ఉందని డాక్టర్ చెప్పారు, మెడిసిన్ వాడుతున్నాము, కానీ అత్తయ్య గారికి ఈ విషయం చెప్పలేదు. కానీ అత్తయ్య గారు ఆ విషయాన్ని డాక్టర్ ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకున్నాక నన్ను ఆయన్ని రెండో పెళ్లి చేసుకోమని నన్నే ఫోర్స్ చేయమని కూడా చెప్పారు. అందుకని ఆయనకి నేను అలా చెప్పాను. కానీ ఆయన్ని నేను వదులుకోలేను, ఆయనే నా ప్రాణం, ఆయనే నా ప్రపంచం అని అను అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఏదో అనుకుంటే కుచలకి ఏదో ఎదురవుతుంది. ఏయ్ ఏంటి మొత్తం నీలో పెట్టుకొని లోపం నన్నంటావేంటి? అయినా నేను పెళ్లి చేసుకోమంటే వాడు చేసుకుంటాడా? నాకు అను అంటే ఇష్టం, అనుని నేను వదలను అని ఏవేవో కథలు చెప్తాడు, అందుకనే అను చేతే అడిగించాను అని కుచల ఒప్పుకుంటుంది. దాంతో ఆర్య అయితే అనుని చూసి, నన్ను క్షమించాను, నువ్వే ఇలా అన్నావేమో అని అనుకున్నాను అని అంటూ ఉంటాడు ఆర్య. నేను మిమ్మల్ని వదులుకోలేనండి, కానీ మీకంటూ నాన్న అని పిలిపించుకోవాలని ఉంటుంది కదా, అందుకనే అత్తయ్య చెప్పింది, నాకు తప్పుగా అనిపించలేదు అని అను అంటూ ఉంటుంది. అప్పుడే పద్మావతి అయితే, ఏంటక్కా మీకు పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాలు అయిపోయినట్టు అలా మాట్లాడుతున్నావు, ఏదో ఒక డాక్టరు మీకు పిల్లలు పుట్టదని చెప్తే అదే నిజమని అనుకుంటే ఎలాగా? ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా పెరిగింది, అసలు ఈ విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని ఇంతగా కుమిలిపోతున్నారని మాకు తెలీదు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక అరవింద్ వచ్చి, పిన్ని మీరు ఇలాంటి మనస్తత్వంతో ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు పిన్ని అని అంటూ అరవింద్ అయితే కుచలని అంటూ ఉంటుంది. అందరూ నాదే తప్పుగా భావిస్తున్నారంటే అసలు నేను చెప్పేది నిజమే కదా అని అంటూ ఉంటుంది.
కుచల అయితే. ఇంతలో ఇక కుచల అన్న మాటలు విని ఒక్కసారి అను అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. అను కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక డాక్టర్ అయితే వచ్చి తను ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఒకవే దాంతో ఒకసారి అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇప్పుడు ఏమంటారు పిన్ని, అను తల్లి కాదని తనకి ఆర్యకి రెండో పెళ్లి చెయ్యాలనుకున్నావు, మరి ఇప్పుడు ఏం చేస్తావు అని అంటూ విక్కీ అయితే చెప్తూ ఉంటాడు. తను ఒక ఆడపిల్లే పిన్ని, మీరు ఆడవాళ్లే కదా, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అన్నట్టు తనని మీరు ఎందుకు అలా చూస్తున్నారు అని కుచలకి బుద్ధి చెప్తాడు విక్కీ అయితే. ఇక ఆర్య అను ఇద్దరూ కూడా తల్లిదండ్రులు అవుతున్నామని చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. మురళి వాళ్ళ ఆనందాన్ని చూసి ఓర్చుకోలేకపోతాడు. అసలు ఏదోటి చెయ్యాలి, ఏదోటి చేసి ఆ అను కడుపుని పోగొట్టాలి, శాశ్వతంగా గొడ్రాల్ని చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మురళి. అలా ఆలోచిస్తున్న మురళి కొన్ని ట్యాబ్లెట్లను పాలల్లో కలుపుతాడు. అదంతా కూడా కుచల అయితే చూసేస్తుంది. కుచల చూసిన తరువాత ఇక ఆ ట్యాబ్లెట్లు దగ్గరికి వెళ్ళి ఆ ట్యాబ్లెట్లు తీసుకొని చదువుతుంది. దాంతో అది అభాషణ అయ్యే ట్యాబ్లెట్లని రాసి ఉంటాయి. అసలు ఆ పాలు ఎవరికి అని చూస్తుండగా ఆ పాలు అను అయితే తాగబోతూ ఉంటుంది. ఏ అను ఆగు అని ఆ పాలుని లాగేసుకుంటుంది కుచల అయితే. లాగేసుకొని ఈ పాలు తాగొద్దు అని కుచల అంటూ ఉంటుంది. అదేంటి పిన్ని, ఎందుకు నువ్వు ఈ పాలు తాగొద్దన్నావు అని అనగానే, చూడు అరవిందా, నీ భర్త కృష్ణ దీంట్లో ఇంకో ఈ ట్యాబ్లెట్లను కలిపాడు, నా కళ్ళారా నేను చూశాను అని అంటూ ఉంటుంది కుచల అయితే. అప్పుడే ఇక ఆ ట్యాబ్లెట్లు చూసి అరవింద్ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. పిన్ని ఏం మాట్లాడుతున్నారు, ఆయన ఎందుకు ఈ ట్యాబ్లెట్లు కలుపుతారు అని అనగానే, సరే వంటగదిలో సీసీ కెమెరా ఉంది కదా, నువ్వే చూడు అని సీసీ కెమెరాని చూపిస్తూ ఉంటుంది అరవింద్కి. ఇక సీసీ కెమెరాని చూసి అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఈయన ఇలా ప్రవర్తిస్తున్నారు, నిజంగానే ఈయన పాలల్లో ఈ బిళ్ళలు కలిపారా అని అనుకుంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. వెళ్ళి అరవింద నిలదీస్తూ ఉంటుంది మురళిని. అప్పుడే ఇక మురళి అయితే, రాణమ్మ ఆ ట్యాబ్లెట్లు నేను బలానికి అనుకున్నాను కానీ అవి ప్రెగ్నెంట్ పోయాయని నేను అనుకోలేదు. మెడిసిన్ మెడికల్ షాప్ దగ్గర అడిగాను, అప్పుడు వాళ్ళు ఈ బిళ్ళలు వేసుకుంటే మీకు దడ అంతా కూడా తగ్గుతుందని నా కోసం నేను ఆ పాలని కలుపుకుంటే ఎవరో తీసుకువెళ్ళి అనుకి ఇచ్చినట్టున్నారు అని అబద్ధం ఆడతాడు. ఇక దాంతో అరవింద్ అయితే అనుమానం వస్తుంది, కానీ అరవింద ఆ మురళిని ఏమీ అనలేకపోతుంది. ఇక మురళి అయితే ఇదేంటి నేను ఇలా దొరికిపోయాను అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇంకా కుచిల అయితే, ఏంటి ఈ పాలు నువ్వు తాగడానికి తీసుకొచ్చుకున్నావా, అసలు నాకు అలాగే లేదు, నువ్వే కావాలని ఇదంతా చేసావని అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది కుచిల అయితే. ఏంటత్తయ్య మీరు నన్ను అనుమానిస్తున్నారా అని అనగానే, అనుమానించడం కాదు, ఇది నిజం. ఈ మాట నేను అరవింద్ ముందు గట్టిగా అడుగుంటే తను నువ్వు ఇలా చేసావంటే బాధపడుతుందని నేను అడగలేదు, కానీ ఖచ్చితంగా నువ్వే చేశావు అని కుచెలా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి అయితే వాళ్ళ అక్కకి అభాషం చెయ్యాలని మురళి చేసిన పనిని తెలుసుకొని అను దగ్గరికి వెళ్ళి, అక్క ఇక మీద నుంచి నేనే నీకు అన్నీ తీసుకొచ్చిస్తాను అని అంటూ ఉంటే ఆ మురళి మన మీద ఇంకా కోపం పోగొట్టుకోలేదు, మన మీద ఇంకా కక్ష తీర్చుకోవాలని అనుకుంటున్నాడు అని అను అంటూ ఉంటుంది. అప్పుడే విక్కీ అయితే అక్కడికి వస్తాడు. ఇక విక్కీ అయితే అంటూ వాళ్ళ మాటలు విని ఆగిపోతాడు. అవునక్క, నువ్వు చెప్పింది నిజమే, వాడు మన జీవితాల్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. అరవింద్ వదిన కడుపుతో ఉంది, నిజం చెప్తే తట్టుకోలేదని ఆలోచిస్తున్నాను, లేకపోతే ఎప్పుడో వాడికి గుణపాఠం చెప్పేదాన్ని. వాడు చేసిన పనికి నా భర్త నన్ను భార్యగా ఒప్పుకోవడం లేదు, ఆయన నన్ను దూరం పెడుతున్నారని పెళ్లి రోజు జరిగినవన్నీ కూడా చెప్పేస్తుంది అనుకి పద్మావతి అయితే. ఏంటమ్మి నువ్వు ఇంత భారాన్ని మనసులో మోస్తున్నావా? ఇప్పుడే నేను ఆ మురళియే కావాలనే పద్మావతిని పెళ్లి చేసుకోవాలని చూశాడని, అసలు పద్మావతి మురళిని కాదు ప్రేమించింది మిమ్మల్నేనని విక్కీ గారికి చెప్పేస్తాను అని అను అంటూ ఉంటుంది. ఇక అది విని విక్కీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఆ మురళీగాడు నన్ను మోసం చేశాడు, పద్మావతిని నన్ను విడదీయాలని, నాకు లేనిపోని అనుమానం కలిగించాలని తను పద్మావతి తనని ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడాడా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు విక్కీ అయితే. ఇక విక్కీ అన్న మాటలు అన్నీ కూడా విని అను పద్మావతి ఇద్దరు మాట్లాడుకునే మాటలు విని పద్మావతిని క్షమాపణ అడిగి భారీగా ఒప్పుకుంటాడు విక్కీ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.